అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం వాడపల్లి వెంకన్నను దర్శించుకున్న మంత్రి కింజరపు అచ్చం నాయుడు ఘన స్వాగతం పలికిన ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి రథం షెడ్డు నిర్మాణ శంకుస్థాపనకు వచ్చిన రాష్ట్ర వ్యవసాయ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కింజరపు అచ్చం నాయుడుకు రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఘన స్వాగతం పలికారు. మంత్రి అచ్చం నాయుడుతో కలిసి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి చిత్రపటాన్ని బహుకరించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో ఆలయ అధికారులు, అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం వాడపల్లి గుడి రథం షెడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చం నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో దేవాదాయ శాఖలోని మూడు స్థాయిలలో కమిటీల నియామకం, వారం 10 రోజులలో జిల్లాలోని ఎసి స్థాయి దేవాదాయ శాఖ ఆలయాలకు మొదట కమిటీల నియామకం పూర్తవుతుందని, అనంతరం మిగిలిన కమిటీల నియామకాలు జరుగుతాయని, కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని ఆయన అన్నారు. ఈ వాడపల్లి దేవస్థానం కేబినెట్లో ముఖ్యమంత్రి గారి సమక్షంలో చర్చ కూడా వచ్చిందంటే ఎంతటి ప్రాచుర్యం పొందిన దేవస్థానము తెలుసుకోవచ్చని, ఈ ఆలయ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని, రేపే దేవాదాయ శాఖ కమిషనర్తో ప్రాథమిక సమావేశం ఏర్పాటు చేసి అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ చేసి ఆలయ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
రాజుగారు పట్టుకోండి ఒకటి ఇవ్వండి. పట్టుకోండి ఒకటి. సార్ ఒకసారి కనబడి.
ఇద్దరే సింగరా పట్టుకుంటారు.
Sir sir okay sir.
అక్కడ నుంచో.
Sir sir
అన్ని పెడతారు.
సైడ్లో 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 వేస్తే కవర్ అవుతుంది.
okay sir.
భూమి తగ్గుతుంది భూమి.
అలా పెట్టుకో, పట్టుకోండి.
సార్ ఒకసారి సాయి గారు అందరూ వెనక్కి రండి, అందరూ వెనక్కి రండి. రావు గారు ఒకసారి అందరినీ sir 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 okay sir.
ఎప్పటి నుంచో వాడపల్లిలో వెలిసినటువంటి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని చాలాసార్లు అనుకున్నా, ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో ఈరోజు దర్శించుకునే అవకాశం కలిసింది. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇప్పుడు 18th శతాబ్దంలో వెలిసినటువంటి స్వామివారు. కానీ ఈ మధ్యకాలంలో ఈ స్వామికి చాలా ప్రసిద్ధి, పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఈ మధ్యకాలంలో క్యాబినెట్లో కూడా ఈ ఆలయం గురించి, ఈ ఆలయ అభివృద్ధి గురించి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చర్చకొచ్చిందంటే ఈ ఆలయానికి ఎంత ప్రాచుర్యత ఉందో మనందరం కూడా తెలుసుకోవాలి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టింది. ఇంతవరకు ఒక 5-6 దేవాలయాలు ప్రసిద్ధి దేవాలయాలు ఉన్నాయి. అటు సింహాచలం సింహాద్రి అప్పన్న కానీ, ఇటు అన్నవరం సత్యనారాయణ స్వామి కానీ, బెజవాడలో వెలిసినటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారు కానీ, తిరుమలలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కానీ, అటు కాణిపాకం శ్రీ గణపతి కానీ, ఇటువంటి 5-6 దేవాలయాలు, శ్రీశైలం మల్లికార్జున స్వామి కానీ, ఒక 6-7 దేవాలయాలు ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి. అదృష్టం ఏమిటంటే మన వాడపల్లిలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఆ 6-7 దేవాలయ సరసనలో చేరడం చాలా ఆనందం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టింది. రేపే కమిషనర్ గారు వచ్చి ఒక ప్రాథమిక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకుని ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేయాలి. తయారు చేసి ఇక్కడ స్థలం కూడా ఉంది. భక్తులు విపరీతంగా ఒక నమ్మకం, వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి 7 శనివారాలు వెళ్ళిన సారంతా 7 ప్రదక్షిణలు చేస్తే కోరిన ప్రతి కోరిక తీరుతుందని చెప్పి వాడవాడలా ప్రతి మనిషికి ఇది చేరువైంది. కాబట్టి విపరీతంగా భక్తులు తాకిడి పెరిగింది. దానికి కావలసినటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలు వచ్చిన వాళ్ళకి వసతి కానీ, అదేవిధంగా ఇక్కడ మిగతా సౌకర్యాలన్నీ కూడా సమకూర్చడానికి మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేసి తప్పనిసరిగా ఈ ఆలయాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆలయ కమిటీలు కూడా ఈ మధ్యనే నోటిఫికేషన్ ఇచ్చాం. 3 కేటగిరీల్లో ఉన్నాయి. ముందు జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఏసీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కమిటీలన్నింటికీ నోటిఫికేషన్ ఇచ్చి ఒక వారం 10 రోజుల్లోనే అవన్నీ పూర్తి చేసి నెక్స్ట్ ఫేజ్లో ఈ మధ్యన మీరు చాలామంది అనుకోవచ్చు, చాలా రోజులైంది మా ఆలయానికి మరి ధర్మకర్తలు మండలి వేయడం లేదని. ఇది ప్రముఖ దేవాలయాల సరసన చేరింది కాబట్టి ఇది తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి సహకారంతో తొందరగానే దీనికి కమిటీ కూడా వేసి ఇంకా దీన్ని అభివృద్ధి చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాం.
Thank you.